Welcome to JANABHERI NEWS. అహంకారపూరిత అధికారాన్ని-ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిశ్శబ్ద విప్లవంతో అణిచివేయబోతున్నారు. అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్. జగన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుందని, జూన్ 4న టీడీపీ కూటమి అఖండ మెజార్టీతో గెలవడం ఖాయం. అద్దంకి మండల మరియు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం ఆదివారం నాగులపాడు రోడ్డులోని కామేపల్లి కళ్యాణ మండపం నందు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ జగన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుందని, అందుకే రాష్ట్రంలో డబ్బుల పందరంతో పాటు అరాచకం సృష్టించి ఎలాగైనా ఎన్నికల్లో గెలవాలని ప్లాన్ చేశాడని ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ విమర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ, జూన్ 4న బాక్సులు బద్దలయ్యేలా ప్రజా ఆమోదంతో ఎన్డీఏ కూటమి అఖండ మెజార్టీతో గెలవబోతుందన్నారు.
చంద్రబాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రంలో నలుమూలలా తిరిగి ఏ విధంగా పనిచేసిన సంగతి మనందరం కూడా మర్చిపోలేంది. ఎందుకంటే 5 సంవత్సరాలు జగన్ పరిపాలన ఏ విధంగా సాగిందో మనందరికీ తెలియదు కాదు. చాలా మంది రాష్ట్రంలో మన నాయకుల్ని, మన కార్యకర్తలే కాకుండా అందరూ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్ రెడ్డి ప్రభుత్వం చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే మన నాయకుని కూడా 50 రోజుల పాటు జైలు వేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే జగన్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకంటే ఆయన 70 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా మచ్చబడిన నాయకుడిగా ఉన్నారన్నమాట. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వెళ్ళి ప్రజలు కలవడానికంటే హోటల్లో నుంచి రానివ్వకుండా చేసిన ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం. ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం కనుక అన్ని విధాలా అందరూ కూడా పబ్లిక్ కానీ, ప్రజలు కానీ, మన కార్యకర్తలు కానీ, మన నాయకులు కానీ, అట్లానే జనసేనకు సంబంధించిన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ అందరూ కూడా కలిసికట్టు పనిచేశారు. అదేవిధంగా ఉద్యోగస్తుల్ని కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నేటిన ప్రభుత్వం ఇది. ఉద్యోగస్తులు సపోర్ట్ కూడా చాలా పెద్ద ఎత్తున చేశారు. ఖచ్చితంగా రేపు ఎలక్షన్లో రేపు 4వ తారీఖు రిజల్ట్ రాబోతుంది. ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, మన ఎలక్షన్లో నాతో పాటు ప్రతి ఒక్క కార్యకర్త ఏ విధంగా పనిచేశారో నాకు తెలియని విషయం కాదు. ఎందుకంటే నేను అద్దంకిలో అయితే దాదాపు 12-13 వార్డులు డోర్ టు డోర్ తిరిగాం. అందరం కూడా నాతో పాటు అందరూ కూడా మన వాళ్ళందరూ కూడా సాయంత్రం కూడా 5 నుంచి నాతో పాటు 10 తిరగటమే కాకుండా తర్వాత మళ్ళీ పనిచేశారు. గ్రామాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున పనిచేశారు. అన్ని కాన్స్టిట్యున్సీల నలుమూలలో కూడా అందరూ తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా పనిచేశారు. అదేవిధంగా బయట ఊర్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ వచ్చి ఈసారి ఓటేయాలనే దానికోసం వచ్చి పనిచేసిన సంగతి కూడా మరవలేదు. అందరూ కూడా ఒకసారి పేరు పేరున నా హృదయపూర్వక.